హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్న బ్లౌజులన్నీ ఒకరే అన్నమాట. వీళ్ళు ఏ మోడల్స్ పెట్టించుకున్నారు, టెన్ బ్లౌజెస్ అనమాట. టెన్ శారీస్కి టెన్ బ్లౌజెస్. సో ప్రతి ఒక్క బ్లౌజ్కి డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ అయితే పెట్టాను. ఒక్క బ్లౌజ్కి పెట్టిన నెక్ ఇంకో బ్లౌజ్కి నేను పెట్టలేదన్నమాట. హ్యాండ్ కూడా మంచి మంచి మోడల్స్ అయితే పెట్టాను. బ్యాక్ నెక్లు, ఫ్రంట్ నెక్లు మొత్తం టోటల్ చేంజ్ చేశాను. సో వీటి యొక్క మోడల్స్ ఎలా పెట్టాను ఏంటిది అనేది ఈ వీడియోలో మనం చూసేద్దాము. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది నేను ఏ మోడల్స్ పెట్టాను అనేది. సో లేట్ చేయకుండా ఇంకేం మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎలా కుట్టాను ఏంటిది అనేది అన్నీ చూసేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను స్టిచ్చింగ్ చేసిన కొన్ని బ్లౌజులు అయితే చూపిస్తాను. వాటికి ఏమేమి నెక్ పెట్టాను, ఎలా డిజైన్ చేశాను. టెన్ శారీస్కి టెన్ బ్లౌజెస్ అన్నమాట. సో ప్రతి ఒక్క బ్లౌజ్ నేను బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ అది ఏం కట్ పెట్టాను, ప్రిన్స్ కట్టా, నార్మల్ కట్టా, లేకపోతే ఏంటిది అనేదాన్ని ఈరోజు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. హ్యాండ్స్ కూడా ఎలా పెట్టాను అనేది కూడా చెప్తానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే నేను చెప్పే ప్రతి టిప్ మీకు అర్థమైపోతుంది. సో స్టార్ట్ చేద్దామండి. ఈరోజు ఈ వీడియోలో నేను ఏమేమి మోడల్స్ అయితే కుట్టాను అనేది. బ్లౌజులు చూసారుగా, ఇన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క బ్లౌజ్ మోడల్ అయితే నేను చూపిస్తాను. సో లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి ఒక బ్లాక్ బ్లౌజ్ శారీ మీది. ఫ్రంట్ వచ్చేసి వీ నెక్ పెట్టానమాట. ఇది ప్రిన్స్ కట్. మనకి బ్యాక్ హుక్స్ వస్తాయి ఈ బ్లౌజ్కి. ఇలా ప్రిన్స్ కట్ వస్తుంది మనకి. దీన్ని గోల్డ్ పైపింగ్ వేసుకొని ఇలా కట్ తీసాను. ఇది షోల్డర్ సెవెన్ ఇంచెస్ పెట్టి ప్రిన్స్ కట్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పొడవులో మనం ఇలా పెట్టుకోవాలి. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి నేను ఎలా పెట్టానో చూపిస్తాను. బ్యాక్ వచ్చేసి మనకి ఇలా వేసుకుంటే ఫిట్టింగ్ మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇలా వస్తుంది. ఓకే, బ్యాక్ నెక్ మనకు త్రిభుజాకారంలో వస్తుంది అనమాట. ఇలా ఇలా వస్తుంది. పైన బోట్ నెక్, ఇక్కడ ఒక్క హుక్స్, అలాగే కింద నాలుగు హుక్స్ వస్తాయి. మొత్తం మనం లోడింగ్ పైపింగే చేసుకున్నాము. చూసారా, ఇలా లోడింగ్ పైపింగ్ చేసుకున్నాము. నడుము కూడా పైపింగ్ వేసాము. హ్యాండ్స్ అయితే ఇలా నార్మల్గా ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా, ఇలా అన్నమాట. నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ కూడా చూపిస్తా. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ బ్లౌజ్. ఇది ఫ్రంట్ వచ్చేసి రౌండ్. ఓకే, కాకపోతే ఇది స్క్వేర్, అందులోనే కొంచెం రౌండ్ తీసామన్నమాట ఫ్రంట్. ఓకే, ఇది వన్ టక్స్ బ్లౌజ్. ఇలా టక్స్ వస్తుంది, టూ టక్స్ అనమాట. ఇదొక టక్స్, ఇదొక టక్స్, మధ్యలో మనము ఈ ఒక టక్స్ వేసుకోవాలి. ఓకే, ఇది త్రీ టక్స్ బ్లౌజ్.
నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ చూసారా, ఇక్కడ మనకి ఒక హుక్స్ వస్తుంది. ఓకే, ఇలా వేసుకుంటే ఇలా విడితే మంచిగా కనిపిస్తుంది అనమాట. ఈ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉంది. ఆరెంజ్ పైపింగ్ అయితే వేసాను. బ్యాక్ హుక్స్, ఇక్కడ ఒక హుక్స్. హ్యాండ్కి వచ్చేసి చిన్న పఫ్ ఇచ్చాను అనమాట. చూసారా, ఇలా చిన్న పఫ్ ఇచ్చేసి ఇలా బార్డర్కి కింది వైపు ఆరెంజ్ పైపింగ్ అయితే వేసుకున్నాము. సో ఓకేనా, ఈ blouse ఇలా డిజైన్ చేశాను. నెక్స్ట్ వన్ ఇది ఫ్రంట్ వచ్చేసి ఇలా టూ టక్స్, ఇలా సింగిల్ టక్స్ రెండు ఇచ్చేసాను. ఇలా వస్తుంది blouse. ఫ్రంట్ వచ్చేసి ఇలా మనకి షేప్ వస్తుంది. ఓకే, ఫ్రంట్ డోరీస్ వస్తాయి అన్నమాట. ఓకేనా, ఈ ఫ్రంట్ డోరీస్ మనం ఈ శారీ వచ్చేసి ఇలా రెడ్ ఈ blouse కాంబినేషన్లో ఉంటుంది. బార్డర్ కొంగు వచ్చేసి ఈ కలర్ వచ్చింది. మిడిల్ పార్ట్ మొత్తం మనకి ఇలా రెడ్ కలర్ వస్తుంది అనమాట. ఫ్రంట్ నేను రెడ్ పైపింగే వేసాను blouse మొత్తం. చూసారా, ఇలా రెడ్ పైపింగే వస్తుంది. నెక్స్ట్ వన్ హ్యాండ్ వచ్చేసి ఇలా పొడవు చేతులు పెట్టాను, మంచి కంఫర్ట్ ఉండడానికి. సో అర్థమైంది కదా. బ్యాక్ వచ్చేసి ఎలా పెట్టానో చూడండి, కొంచెం డిఫరెంట్గా పెట్టాను అనమాట. వీడికి వచ్చేసరికి మనకి బోట్ కాకుండా వి వస్తుంది, పైన వీ నెక్ వస్తుంది. వీ నెక్ వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ ట్రయాంగిల్ ట్రయాంగిల్ షేప్ వస్తుంది అనమాట, త్రిభుజాకారం. కాకపోతే కొంచెం విడత వస్తుంది. చూడ్డానికి చాలా బాగుంటుందండి. షోల్డర్ కూడా జారదు, ఎందుకంటే మనకి ఇక్కడ హుక్స్ వచ్చింది. చూసారా, ఇలా హుక్స్ వచ్చింది అనమాట. ఇలా హుక్స్ వచ్చి ఇక్కడ బ్యాక్ కూడా హుక్స్ వచ్చాయి. ప్రతి blouse బ్యాక్ హుక్స్ పెట్టాను. హ్యాండ్కు ఈ శారీలోనే పైపింగే వచ్చింది, దాన్ని మనం ఇక్కడ యూజ్ చేసి పెట్టేసాము. ఓకేనా, ఇది ఒక మోడల్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక blouse. ఓకే, ఈ యొక్క blouse బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, ఇది వచ్చేసి మనకి ఒక టెంపుల్ నెక్ అనమాట. ఓకేనా, ఇలా గోపురం టైప్ వస్తుంది, కింద మళ్ళీ స్క్వేర్ టైప్ వస్తుంది. ఓకే, బ్యాక్ హుక్స్, ఇది ఒక హుక్స్, ఇది ఒక నెక్. దీనికి సిల్వర్ పైపింగ్ చేశాను, ఎందుకంటే శారీలో మొత్తం సిల్వర్ టైప్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ముందు ప్రిన్స్ కట్, కొంచెం వీ నెక్ ఇచ్చాను. స్ట్రైట్గా ఇలా ఇలా రాకుండా కొంచెం కర్వ్ టైప్ తీసాను అనమాట వీ నెక్. చూసారా, ఇలా వస్తుంది. హ్యాండ్ వచ్చేసి నార్మల్గా ఇలా పెట్టేసుకుందాం. కింద సాటిన్ పట్టి వచ్చింది, ఇక్కడ మనకి బార్డర్ సాట్ సిల్వర్ వచ్చింది కాబట్టి మనం సిల్వర్ పైపింగ్ వేసుకున్నాము. ఇదన్నమాట blouse అయితే ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ blouse. ఇది వచ్చేసి ఫ్రంట్ ఇలా టూ టక్స్ blouse. ఓకే, ఇలా నెక్ వచ్చేసి రౌండ్ నెక్. ఇది వేసుకున్నా కూడా మన ఇన్నర్ వేర్ వేసుకొని కూడా మన blouse ఇలా వేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఫ్రంట్ ఫిట్టింగ్ కూడా బాగా కూర్చుంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏం పెట్టానో చూపిస్తాను. డ్రాప్ నెక్ పెట్టాను బ్యాక్ వచ్చేసి. ఓకే, చిన్నగా పెట్టానండి డ్రాప్, ఇలా చిన్నగా వచ్చినట్టు పెట్టాను నీట్గా. పైపింగ్ ఏమో రామా గ్రీన్ వచ్చింది, సో రామా గ్రీన్ పైపింగ్ చేసుకున్నాను. వీటికి డోరీస్ అయితే ఇలా టూ టూ స్టెప్స్ అయితే వచ్చినట్టు ఇలా ఇచ్చుకున్నానండి. గవ్వ టైప్ పెట్టేశాను, చూసారా, ఇలా గవ్వ టైప్ వచ్చినట్టు పెట్టాను. హ్యాండ్కి వచ్చేసరికి చిన్న పఫ్ ఇచ్చాను. ఓకే, ఇలా రెండు మూడు కుచ్చులు ఇచ్చేసుకుంటే సరిపోతుంది, హ్యాండ్ చాలా బాగుంటుంది అనమాట. పైపింగ్ రామా గ్రీన్ ఇచ్చేసి back drop neck, boat neck, front వచ్చేసి రౌండ్ నెక్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క blouse. ఈ బ్లౌజ్కి ఫ్రంట్ ఇలా కొంచెం డిజైన్ మోడల్లో ఇచ్చాను. ఎలా వచ్చిందంటే ఈ ఇలా వచ్చేసి మన తపాల నెక్ టైప్ వస్తుంది అనమాట. ఇలా కొంచెం కరువు రౌండ్గా వచ్చేసి మళ్ళీ రా కింద కొంచెం మనకు బౌల్ టైప్ బోట్ టైప్ వస్తుంది. ఫ్రంట్ ప్రిన్స్ కట్ ఇచ్చాను. హ్యాండ్కి వచ్చేసరికి చిన్న పఫ్ ఇచ్చేసాను. బ్యాక్ నెక్ చూపిస్తా ఎలా పెట్టాను అనేది. బ్యాక్ వచ్చేసరికి కింద హుక్స్ ఇచ్చేసాను, అలాగే మిడిల్లో హుక్స్ ఇచ్చేసాను. మ్యాక్సిమం హుక్సే పెట్టానండి, ఎందుకంటే హుక్స్ అయితేనే మనకు blouse అనేది బాడీ ఫిట్టింగ్గా ఉంటుంది, డిగ్నిటీగా కనిపిస్తుంది అనమాట. ఇది ఇలా డైమండ్ నెక్ టైప్ ఇచ్చాను. ఓకేనా, ఇలా డైమండ్ నెక్ టైప్ ఇవ్వడం వల్ల ఏమైతుందంటే ఈ blouse ఒక లుక్ అయితే మొత్తం చేంజ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. సో గోల్డ్ మనకి ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి గోల్డ్ పైపింగ్ వేసుకున్నాను. ఇలా నడుము కూడా ప్రతి ఒక్క బ్లౌజ్కి నడుము కూడా పైపింగ్ వేసాను. సో ఇది ఒక blouse. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ blouse. ఇది ఫ్రంట్ స్వీట్ హార్ట్ నెక్ పెట్టాను అనమాట. ఇలా మనకు స్వీట్ హార్ట్ నెక్ వస్తుంది, తామర పువ్వుకు వస్తుంది కదా, సో ఆ మోడల్ అయితే పెట్టాను. ఇది నెక్ను ఎన్ని రకాలుగా అయినా పిలుచుకోవచ్చు. ఇలా కొంచెం మనకి డీప్ వస్తుంది, సైడ్ కొంచెం కట్ అయినట్టు. ఫ్రంట్ మళ్ళీ ఇలా వస్తుంది అనమాట కిందికి. సో ఈ నెక్ చాలా బాగుందండి. శారీ వచ్చేసి మనకి వంకాయ కలర్ వచ్చింది, బార్డర్ గ్రీన్ వచ్చింది. హ్యాండ్ అయితే నార్మల్గా ఇలా పెట్టేశాను సింపుల్గా. Two tucks one tucks blouse ఇది. నెక్స్ట్ వన్ బ్యాక్ వచ్చేసి చూడండి డీప్ పెట్టేశాను. ఓకే, ఇలా ఇలా డీప్ వచ్చేటట్టు ఇటు కర్వ్ తీసేసి ఇలా కర్వ్ తీసేసి ఇలా పెట్టాను అనమాట. చాలా నీట్గా చాలా బాగుంటుంది. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చానో.
బాగుంటుంది అనమాట. నడుముకైతే పైపింగ్ హెమ్మింగ్ చేశాను, పైపింగ్ లేదు. సో వన్ టక్స్ blouse కాబట్టి సో ఇలా ఉంటుంది blouse. One tucks, two tucks, three tucks, four tucks బ్లౌజులు మనం మంచిగా కుట్టుకోవచ్చు. అది ఎలా కుట్టుకోవాలో cutting వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను అనమాట. సో మీరు blouse అయితే నేను ఎలా కుట్టానో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ blouse. దీనికి ఫ్రంట్ వచ్చేసి ఇలా వన్ టక్స్ పెట్టేసి నడుము దగ్గర కింద ఇలా చిన్నగా కర్వ్ ఇచ్చారనమాట. ఇలా కర్వ్ ఇవ్వడం వల్ల blouse లుక్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది, మనకి పొడవుగా ఉన్న ఫీలింగ్ అయితే రాదు. ఫ్రంట్ చూసారా, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా స్టార్ నెక్ ఇచ్చాను. ఓకే, ఇలా ఇలా స్టార్ మోరల్ అనేది కొంచెం ఇలా సైడ్కి వెళ్ళిపోయినట్టు కర్వ్ అయితే వస్తుంది. పైపింగ్ వచ్చేసి నేను ఈ శారీ కలర్ ఏదైతే ఉందో అదే అదే ఇచ్చాను. బ్యాక్ నెక్ ఏది పెట్టానో చూపిస్తా. బ్యాక్ నెక్ కూడా స్టార్ నెక్ పెట్టేసి డీప్ పెట్టాను. హ్యాంగింగ్స్ టూ టూ స్టెప్స్ పెట్టాను, గవ్వ టైపు బాగుంది కదా హ్యాంగింగ్స్. సో శారీస్ యొక్క పైపింగ్ అయితే వేసాను అనమాట. హ్యాండ్కి వచ్చేసరికి ఇలా లుక్ అయితే చేంజ్ చేశాను. హ్యాండ్కి చూసారా, ఇలా చిన్న కర్వ్ అయితే ఇచ్చాను. ఏదైతే మనం స్టార్ నెక్ పెట్టుకున్నామో దీనికి వీ నెక్ we cutting అయితే చేసాము. ఇలా మూల cutting చూద్దానికి కూడా లుక్ బాగుంటుంది. కావాలనుకుంటే మీరు బ్లౌజ్కి ఇలా హ్యాంగింగ్స్ కూడా పెట్టుకోవచ్చు రెడీమేడ్, చాలా బాగుంటుంది లుక్ అయితే. సో ఇలా దీని యొక్క లుక్ అయితే చేంజ్ చేశాను. నెక్స్ట్ వన్ ఇంకో చూపిస్తా. ఈ blouse వచ్చేసి ఫ్రంట్ ఇలా మంచి కర్వ్ రావడానికి స్టార్ నెక్ పెట్టాను, ప్రిన్స్ కట్ తీసాను, ఇక్కడ ఒక టక్స్ పెట్టాను అనమాట. ఓకేనా, దీనికి ఇలా red pink, maroon pink, red pink ఈ యొక్క శారీ అయితే ఇలా వస్తుంది అనమాట. హ్యాండ్కు ఇలా డిజైన్ అయితే చేశాను, చాలా బాగుంది కదా. ఈ యొక్క blouse పీస్ కొంగు కూడా ఇలాగే వచ్చింది, blouse ఇలాగే వచ్చింది, బార్డర్ కూడా ఇదే విధంగా వచ్చింది అనమాట. సో శారీ వచ్చేసి ఇందులో నేను ప్యాచ్ వర్క్ ఇచ్చాను కదా, ఇదన్నమాట శారీ. సో దీనికి నేను గోల్డ్ పైపింగ్ వేసుకున్నాను, ఇలా ప్యాచ్ వర్క్ అయితే ఇచ్చాను. నెక్స్ట్ శారీ ఏ కలరో నేను పైపింగ్ కూడా అదే కలర్ వేసుకున్నాను. బ్యాక్ నెక్ బోట్ నెక్ ఇచ్చేసి ఇలా నీట్గా చాలా సింపుల్గా మంచి నెక్ అయితే డిజైన్ చేశాను. చూసారా, ఇలా వస్తుంది నెక్ అయితే ఓవరాల్గా. ఇలా నెక్ బాగుంది కదా, చాలా సింపుల్గా చాలా నీట్గా చాలా బాగుంది కదా, ఇలా వస్తుంది. నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసి ఈ blouse. ఈ బ్లౌజ్కు ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను కొంచెం కట్ వర్క్ ఇచ్చాను అనమాట. చూసారా, ఇలా కట్ వర్క్ ఇచ్చి కుట్టాను. కొంచెం స్కాలప్ వేసుకున్న తర్వాత దీని ఫిట్టింగ్ అనేది మంచిగా తెలుస్తుంది, ఫినిషింగ్ కూడా. ముందు ప్రిన్స్ కట్ పెట్టాను, బ్యాక్ హుక్స్ మొత్తం బ్లౌజ్లు అన్నీ బ్యాక్ హుక్స్ అనండి. ఓకే, మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ ఎలా కట్ వర్క్ ఇచ్చానో బ్యాక్ కూడా అలా కట్ వర్క్ ఇచ్చేసి రెండు స్టెప్స్ అయితే ఇలా దోరీస్ పెట్టేశాను. ఇది హ్యాండ్ బార్డర్ ఇలా వచ్చిందనమాట, బ్లూ కలర్లో, నేవీ బ్లూలో ఇలా ఇచ్చాను. హ్యాండ్ వచ్చేసి సింపుల్గా ఇలా పెట్టేశాను. బ్యాక్ అయితే హుక్స్. సో బ్లౌజ్లన్నీ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ బ్లౌజ్లో మీకు ఏ blouse నచ్చిందో కామెంట్ అయితే చేయండి. blouse cutting ఒక వీడియోస్ అయితే కావాలనుకున్న వాళ్ళకి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. So thank for watching. ఈ యొక్క క్లాత్ నేను ఎక్కడ తీసుకున్నాను, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. దీని యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీన్ని మన బ్లౌజులు చూపించడానికైనా చా లేకపోతే మనం దేనికైనా యూజ్ చేయడానికైనా క్లాత్ అనేది చాలా బాగుంటుంది. సో ఇదైతే నేను దీని యొక్క వీడియో దీని యొక్క వీడియో అనేది ట్యాగ్ చేస్తాను, లింక్ అనేది ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే శారీస్ ఎంత బాగున్నాయో అవి కూడా నేను నెక్స్ట్ వీడియో చూపిస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.